ఇప్పుడు దేశంలో జమిలీ ఎన్నికలు రేపు పార్లమెంట్లో బిల్లు ఆమోదం పలికే అవకాశం ఉన్నట్టు కూడా మనకు చర్చ నడుస్తుంది. ఒకవేళ బిల్లు ఆమోదం తెలిపితే ఏంటండి పరిస్థితి? మళ్ళీ దేశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు ఒకటి ఉన్నాయి, బీహార్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆ ఎన్నికల రిజల్ట్ ఒకటి ఒక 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 ప్రధాన కారణం అవుతుంది. పోతే మెజారిటీ రాష్ట్రాలల్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ బీజేపీ ఆలోచన కూడా బీజేపీ ఆలోచన కూడా ఈ తాపతాపక ఎన్నికలు, దేశం అంతటా తాపకోసారి ఎన్నికలు కాబట్టి జమిలీ ఎన్నికలే కావాలి. ఒకసారి ఎన్నికలు అయితే ఒక ఐదేళ్ల తనక ఏ ఓటు ఉండదు, సర్పంచ్లు అయిపోవాలి, జడ్పీటీసీలు అయిపోవాలి, జిల్లా పరిషత్లు అయిపోవాలి, అసెంబ్లీ అయిపోవాలి, పార్లమెంటరీ అయిపోవాలి, ఒక్కటే దెబ్బకు అన్నీ ఒడవాలి అనేటువంటి ఆలోచన అయితే ఉన్నది. ఆ ఆలోచన ముందట పడుతుందనే విశ్వాసంతోనే అనిపిస్తుంది. ఆ విశ్వాసం కనిపిస్తుంది, అనిపిస్తుంది, కనిపిస్తుంది. కాబట్టి అవకాశం ఉండొచ్చు. మోస్ట్లీ నాకు ఉత్తరప్రదేశ్ ఎన్నికలతోటి జమిలీ ఎన్నికలు వస్తాయేమో, ఉత్తరప్రదేశ్ ఎన్నికలతోటి జమిలీ ఎన్నికలు వచ్చే వచ్చే వాతావరణం అయితే కనిపిస్తుంది.
అదే జరిగితే telangana లో మళ్ళీ ఎన్నికలు వస్తాయా?
అంతటా వస్తాయి.
వస్తాయా
telangana ఏంది యావత్ భారతావనిలో వస్తాయి. ఇప్పుడు ఆసేతు హిమాచలం అటకు నుంచి కటక్ వరకు అన్నిట్లా ఈ మొత్తం ఎన్నికలు వస్తాయి. ఒక దిక్కు ఎన్నికలు రావు, అంతటా ఎన్నికలు వస్తాయి. దక్షిణాదిలా దక్షిణాదిలా అభిముఖంగా కొత్త రిజల్ట్ వచ్చే రాష్ట్రం telangana.
telangana?
ఎందుకు telangana? ఎనిమిది అసెంబ్లీ గెలిస్తే ఎనిమిది పార్లమెంట్ గెలిచినాయి. అంటే ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు అసెంబ్లీ సీట్లల్లో మెజార్టీ వచ్చినట్టే కదా, కనీసం యాభై ఆరు సీట్లల్లో మెజార్టీ వచ్చినట్టే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎన్ని ఎన్ని అసెంబ్లీ సీట్లతో వచ్చిందో తెలియదు నాకు.
అరవై మూడు, ఒకటి సిపిఐ అరవై నాలుగు.
అరవై మూడు, అరవై నాలుగు. కానీ ఇప్పుడు కూసేటి పార్టీలున్నాయి కదా నీకు. కాంగ్రెస్ పార్టీలో కొంత కూసైద్దా కాదా? టీఆర్ఎస్ పార్టీ కొంత కూసైద్దా కాదా? బీజేపీకి ఉన్న బలం ఏంటిదే అంటే టీఆర్ఎస్కున్న బలహీనత. టీఆర్ఎస్కున్న బలహీనత ఏంటంటే టీఆర్ఎస్ ఉద్యమం పద్నాలుగు ఏళ్ళు జరిగింది, టీఆర్ఎస్ పరిపాలన పదిహేను జరిగింది, పదిహేను పద్నాలుగు ఇరవై నాలుగు ఏళ్ళు. ఒక సంవత్సరం రేవంత్ రెడ్డి పరిపాలన. ఈ ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నోడు, ఇరవై ఐదేళ్ళ వయసు ఉన్నోడు telangana ఉద్యమం ఎరకలే. ఇవాళ ఇరవై ఐదేళ్ళ వయసు ఉన్నోనికి telangana ఉద్యమం తెలియదు.
నీ ఉద్యమకారుడు ముస పెద్ద మనిషి అయిండు. నీ దానిలో గెలిచిన ఎమ్మెల్యేలు బలిమీటికి అయిన వాళ్ళు, ఓట్లు జీలితే అయిన బాపతి ఎమ్మెల్యేలు. ఇవాళ ఈ దింపుడు గల్లం తెలుసా మీకు?
ఆశ, దింపుడు కలం ఆశ ఉంటుంది కదా.
దింపుడు గల్లం కాడ దింపుడు గల్లం కాడ ఆనాడు వైద్య వైద్య టెస్ట్ ఏదైతున్నదో చావు బతుకులు నిర్ణయించేటువంటి శక్తి లేనప్పుడు పుట్టింది దింపుడు గల్లం. ఇట్లా చేయి చూసి చేయి చూసేది, లేకపోతే ఇలా గిట్లా చూడంగానే చచ్చిపోయినా చెప్తారు. కానీ అప్పుడు ఆ అవకాశం లేకుండే, ఆనాడు దింపుడు గల్లం పుట్టినరోజు ఆ అవకాశం లేకుండే. అందుకనే కొడుకు పిలిచేది, భార్య బతుకుంటే భార్య పిలిచేది, చిన్న బిడ్డతో పిలిపించేది, చుట్టాలు బంధువులతో చెవుల పిలిపించేది. ఎప్పుడన్నా నాదు నాదు పడి లేతడు కావచ్చు అని. గసోటిది telangana లో లేచింది. గసోంటి దింపుడు గల్లం కాడ లేచిన party Congress party. Telugu Desam party కొన్ని రోజులు పరిపాలించింది, పదేళ్ళు టీఆర్ఎస్ పరిపాలించింది. దాని తర్వాత లేచిన పార్టీ దింపుడు గల్లంల కాడ లేచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దానికి నాయకత్వం వహించి ముఖ్యమంత్రి అయిన ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆయనకు ఏం సంబంధం లేదు మనిషి. కాబట్టి ఈ దింపుడు గల్లం కాడ లేచిన పార్టీ నిలబడేటట్లేదు. టీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఉద్యమకారులను నష్టం చేసే కాడికి నష్టం చేసి తొక్కే కాడికి తొక్కినాక టీఆర్ఎస్కు వ్యతిరేకంగా, telangana కు వ్యతిరేకంగా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన వాళ్ళందరూ నాయకులు ఇప్పుడు టీఆర్ఎస్లో. కొంతమంది ఉండొచ్చు, telangana ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు, నా బోటోళ్ళు నా బోటోళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ అనేక మంది లేరు. అయితే ఉన్నా లేకున్నా వాడు ముసలోడు అయిపోయాడు. నేను ముసలోడు కాదా? యాభై సంవత్సరాల వయసు ఉండే నాకు, యాభై సంవత్సరాల వయసు ఉండే. ఏది telangana ఉద్యమంలో రెండు వేల ఒకటిలో చేరినప్పుడు డెబ్బై ఏళ్ళు దాటి, యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఏళ్ళ కనుక నేను టీఆర్ఎస్లో పనిచేసిన, kcr ఈ ఇంటి ముందటనే చీపురు పట్టుకొని ఊడిచిన గసంటి వాళ్ళని ఎలగొట్టుకున్నాడు కదా. కనీసం కంకణం కట్టి కాళ్ళకు పసుపు రాసి గివిడు మా పెద్ద మనిషి అని చెప్పుకున్నందుకు లేకుండా అయింది కదా నీ పార్టీలా. అందరూ telangana వ్యతిరేకులే కదా నీ పార్టీని ఉన్నోళ్ళు. ఏమన్నా ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెడుతూ ఉంటే ఉండొచ్చు. నీ కొడుకు కూడా నీ పార్టీ కాదు కదా, ఉద్యమకారుడు కాదు కదా, నీ బిడ్డ కూడా ఉద్యమకారుడు కాదు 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 కదా. కాబట్టి టీఆర్ఎస్ కూడా స్కోప్ లేదు. అంటే వాళ్ళే తప్పని చెంపలేసుకొని పొరులు దండాలు పెట్టి ఓట్లు వేస్తారని కలలు కంటాను. కానీ ఇది ఇది స్వప్నం కిందనే పోతుందని నాకున్న విశ్వాసం.
ఓకే.